ప్రియమైన వాళ్ళారా, ఈ కీర్తన భాగాన్ని మనం గమనిస్తూ వచ్చాం, ఉపద్ఘాతాన్ని చూసాం. ఆ తర్వాత ఒక విషయాన్ని గురించి కూడా తొంభై ఎనిమిదవ చరణాన్ని కూడా మనం చూడడం జరిగింది. తొంభై ఏడు తొంభై ఎనిమిది చరణాల్లో ఈ దీంట్లో ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. దేవుని వాక్యాన్ని ప్రేమించే వారికి, దినమెల్లా ధ్యానించే వారికి వారి జీవితంలో ఎన్నో మంచి ఫలితాలు కనబడతాయి అనేది ఈ కీర్తనకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. చాలామంది దేవుని వాక్యం చదివితే, దేవుని వాక్యాన్ని ప్రేమిస్తే మాకేం వస్తుంది అని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. ఆ ప్రశ్నకు సమాధానం చాలా అద్భుతంగా ఈ కీర్తనకారుడు ఇచ్చాడు. దేవుని వాక్యాన్ని ప్రేమించేవారు, దేవుని వాక్యాన్ని ధ్యానించేవారు. ఈ రోజున దేవుని వాక్యం పట్ల ప్రేమ అనేది కనబడడం లేదు, దేవుని వాక్యాన్ని గురించిన ధ్యానం కూడా కనబడడం లేదు. ఒకవేళ నిజంగా దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటే వారు ఏదో చదవాలి కనుక చదువుతూ ఉంటాం. కానీ ఈ కీర్తనకారుడు అలా కాదు. దేవుని వాక్యము నాకెంతో ప్రియముగానున్నది అని చెప్పాడు. అది చదవడంలో అతడు ఎంత ఆసక్తిని చూపించాడో ఈ కీర్తనకారుడు వ్యక్తం చేశాడు. ఆ తర్వాత చెప్పాడు, కేవలం అది ఎప్పుడో మొక్కుబడికి చదువుకోవడం కాదు, దినమెల్లా అని చెప్పుకుంటూ వచ్చాడు. అలాగా చేయడం వలన వరుసగా త్రీ ఈస్ కనబడతాయి అక్కడ. ఇంగ్లీష్లో చెప్పాలి అని అంటే మూడు ఈలు కనబడతాయి అందులో. మొదటిది ఏం చెప్పానో చెప్పాను, నీ ఆజ్ఞలను నిత్యము నాకు తోడుగానున్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలగచేయుచున్నవి అని, ఎనిమీస్ అని చెప్పాడు. కనుక ఆ శత్రువులు ఆ శత్రువులకు మించిన జ్ఞానము దావీదు పొందినట్లుగా, కీర్తనకారుడు రచయిత పొందినట్లుగా ఈ విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. అందుకే యుద్ధ నైపుణ్యాన్ని పొందగలిగాడు. అసలు చాలా యుద్ధాలు చేసి ఆ యుద్ధాల్లో జయము పొందినట్లుగానే మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అంత చక్కని జ్ఞానం ఇచ్చాడు. ఇది పోయిన వారమున మనం ఆలోచన చేస్తూ వచ్చాం. ఇప్పుడు రెండవ ఫలితం ఏమొస్తుంది అనంటే, దేవుని వాక్యం పట్ల మనకున్న ప్రేమను బట్టి మన విద్యావేత్తల కంటే జ్ఞానవంతులంగా అవుతాము అన్నాడు. విద్యావేత్తల కన్నా అని అన్నాడు. అందుకే ఇక్కడ చెప్పాడు, ఏమన్నాడు? దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తున్నాం, బోధకుల కంటే.
ఎడ్యుకేటర్స్ కన్నా మనం ఎలాగ అవుతాం? చదువుకున్న విద్యావంతుల కన్నా, మనకు విద్యను బోధిస్తున్న వాళ్ళ కంటే మనం చాలా ఉన్నతంగానే వెళ్తామని చెప్పాడు. అక్కడ చదువుతున్నా, నీ శాస్త్రములను నేను ధ్యానించుచున్నాను, కావున కావున ఎందుకు జ్ఞానము కలుగుతూ ఉన్నది? ఆ నా టీచర్స్ అందరికంటే ఇదేదో వచ్చేసేది కాదు. ఇది మానవ విద్యావేత్తలు వారి జ్ఞానము, ఈ లోక జ్ఞానము చదువుకున్న వాళ్ళు ఇష్టపడవచ్చును. వారికి చాలామంది ఈ లోక పుస్తకాలను చదవడంలో చాలా టైంని వెచ్చిస్తారు. ఆ టైంని లేకపోతే సమయాన్ని వెచ్చిస్తారు. అది అంత చదివినంత మాత్రంలో వాళ్ళు జ్ఞానవంతులు అయిపోలేరు. చాలామంది అనుకోవచ్చును, ఎన్నో పుస్తకాలు చదువుతున్నాం, కానీ ఆ పుస్తకాలలో వెలితి కనబడుతూనే ఉంటుంది. కానీ బైబిల్ చదువుతున్న వాళ్ళ జీవితాలలో ఇచ్చే జ్ఞానంలో వెలితి కనబడతాం. అందుకే చెప్పాడు ఇక్కడ, ఏమన్నాడు? నా బోధకులందరికంటే నా బోధకులందరికంటే విశేష జ్ఞానము కలదు. చాలామంది విద్యావేత్తలు మానవ జ్ఞానాన్ని వారు సంపాదించుకోవడానికి బుక్స్ చదువుతారు, లోక జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఇష్టపడతారు, కానీ దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఇష్టపడరు. ఇదేదో ఆ యొక్క దానంతటా అదే వచ్చేసేది కాదు, ఆటోమేటిక్గా వచ్చేసేది కాదు. ఇదంతా కూడా మనం ఏం చేయాలి అని అన్నాడు. అక్కడ చెప్పి, నేను ధ్యానించుచున్నాను, నువ్వు మెడిటేట్ చేయి. దేవుని వాక్యాన్ని గురించిన ఆ ధ్యానము చేయడం వలన ఈ లోక జ్ఞానాన్ని నువ్వు ప్రతిఘటించగలవు. దేవుని వాక్యం సత్యాన్ని తెలియచేస్తుంది. దేవుని వాక్యం జ్ఞానము అనేది విద్యావేత్తల కన్నా, విద్యావంతుల కన్నా వారు సరిగ్గా ఆలోచించరు. కానీ దే దైవ జ్ఞానం కలిగిన వారు సరిగ్గా ఆలోచించగలరు. అందుకే చెప్పాడు, నా బోధకులందరికంటే విశేష జ్ఞానము కలదు అని అన్నాడు. దేవుని వాక్యాన్ని ప్రేమించే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? వాటిని చదువుతారు, వాటిని వినడానికి ఇష్టపడతారు, వాటి మీద అధ్యయనం చేయడానికి ఇష్టపడతారు. పెన్సిల్ పట్టుకుంటారు, బైబిల్ చదువుతున్నప్పుడు ప్రతి పదజాలాన్ని వారు గమనిస్తారు. ఎన్నిసార్లు చెప్పాడు, ఎలా చెప్పాడు, ఎందుకు చెప్పాడు, నేనేమి నేర్చుకోవాలి, ఏమి సరి చేసుకోవాలి, ఇవన్నీ కూడా దేవుని వాక్యాన్ని ప్రేమించేవారు చేసే పని. ఈ రోజున దేవుని వాక్యాన్ని ప్రేమిస్తున్నావో లేదో అనేది దీన్ని బట్టే నీకు అర్థమవుతుంది. నువ్వు దేవుని వాక్యం చదవడంలో ఎంత ఆసక్తి చూపిస్తున్నావు, వినడంలో ఎంత ఆసక్తి చూపిస్తున్నావు, అధ్యయనం చేయడంలో, బైబిల్ స్టడీ చేయడంలో ఎంత ఆసక్తి చూపిస్తున్నావు. ఒకవేళ బైబిల్ని తీసుకున్నప్పుడు చాలా సీరియస్గానే, గంభీరంగానే దాని గురించిన ఆలోచన చేస్తున్నావా, అభ్యాసం చేస్తున్నావా? ఒక తరగతిలో దేవుని వాక్యాన్ని బోధించినంత మాత్రంలో జ్ఞానవంతుడైపోవు. అక్కడన్నాడు, నీ వాక్యమును నేను ధ్యానించుచున్నాను అన్నాడు. మొట్టమొదట కావాల్సింది ఆ వాక్యాన్ని ఆ ధ్యానించడం కావాలి. వాక్యాన్ని గ్రహించడం కన్నా గొప్ప విద్య అనేది ఏమీ లేదు అసలు. దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవడం కన్నా అంతకంటే గొప్ప అనుభవం అనేది లేదు. ఈ రచయిత తనకు బోధకుడు కంటే, ఉపాధ్యాయుడు కంటే నాకు విశేష జ్ఞానము ఉన్నది అని చెప్పాడు. ఎందుకుంది? రెండు విషయాలు అందులో కనబడుతున్నాయి. ఒకటి, లేఖనములను దినమెల్లా ధ్యానించుచున్నాను అని చెప్పాడు. తొంభై ఏడులో దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. నువ్వు ధ్యానించు. ధ్యానించిన తర్వాత ఏం చెయ్యి అని అంటే నిరంతరము దేవుని వాక్యానికి విధేయుడుగా జీవించు. చదవడం కాదు, చదివినంత మాత్రంలో కాదు, దాన్ని ఆచరించడంలోనే జ్ఞానవంతుడు కాగలం. యాకోబు రాసిన పత్రికలో అంటాడు, కేవలం వినువారు మాత్రమే ఉండి, మీరు వినడం కాదు, వాక్య ప్రకారంగా జీవించగలిగినప్పుడు మీ జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాలు చూడగలరు. అందుకే ఈ కీర్తనకారుడు చెప్తున్న విషయం, ఎందుకు దావి ఈ యొక్క కీర్తనను దావీదు రాసి ఉండొచ్చునని పండితులందరూ కూడా ఊహిస్తూ ఉన్నారు. దావీదు చాలా విషయాల్లో విఫలమైపోయాడు. ఆ విఫలమైపోయి ఫెయిలియర్స్ తన జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఆ ఫెయిలియర్స్లో నుంచి దేవుని వాక్యానికి మళ్ళాడు. దేవుని వాక్యాన్ని గురించి ఆలోచించడం ప్రారంభించాడు. దేవుని వాక్యానికి విధేయత చూపడం ప్రారంభించాడు. దేవుని వాక్యం తన హృదయంలో ఉంచుకోవడం ప్రారంభించాడు. దేవుని వాక్యాన్ని బహు జాగ్రత్తగా ధ్యానించడం, అధ్యయనం చేయడం నేర్చుకున్నాడు. అందుకే నీ వాక్యము వెండి బంగారముల కంటే అన్నాడు, అన్నిటికంటే నీ వాక్యం చాలా విలువైనది.
అది దావీదు తన జీవితంలో. అందుకే ఇక్కడ చెప్తూ ఉన్నాడు, నేను ఎప్పుడైతే ధ్యానిస్తున్నానో, నీ శాసనాలు నేను ధ్యానించినప్పుడు నేను విద్యావంతుల కంటే అధికమైన విద్యను నేను పొందగలననే విషయాన్ని ఈ కీర్తనకారుడు చెప్పాడు. మూడవ ఈ ఏంటి అనేది మనం గమనిద్దాం. అక్కడ చెప్పాడు, దేవుని వాక్యం పట్ల ఆయనకున్న ప్రేమ ఆయనను పెద్దల కంటే జ్ఞానవంతుడుగా, ఎల్డర్స్, ఎల్డర్, ఒక వృద్ధుడ కంటే. ఆ నూరవ చరణంలో చదువుతున్నా, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను. ఏం పెట్టాను? నీ వాక్యం మీద నా మనసు పెట్టాను, ధ్యానించాను, మనసు పెట్టాను. నా మనసు అంతా కూడా దేవుని వాక్యం మీదనే. నువ్వు దేవుని వాక్యం పట్ల ఆ యొక్క ప్రేమ ఉన్నదా? ధ్యానం ఉన్నదా? లక్ష్యం ఉన్నదా? ఉంటే నువ్వు జ్ఞానవంతుడు కాగలవు. ఒకరు వయస్సు పైబడినప్పుడు, వృద్ధులైనప్పుడు, తల వెంట్రుకలు నెరిసినప్పుడు వాళ్ళందరికీ ఎంతో జ్ఞానం ఉన్నది అని అనుకుంటాం. కానీ తల నెరిసినంత మాత్రంలో జ్ఞానవంతులు అయిపోలేరు. అప్పుడప్పుడు చెప్తూ ఉంటాం పిల్లలకి, నీకు తెలుసా నాకు తెలుసా అని అంటుంటాం. నీకు తెలుసా నాకు తెలుసా, నేను అనుభవం ఉంది అని అంటుంటాం చాలాసార్లు. కానీ ఇక్కడ చెప్తూ ఉన్నాడు ఈ కీర్తనకాడు అంటాడు, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే వృద్ధుల కంటే వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. ఆ విషయాన్ని చెప్తున్నాడు, వృద్ధుల కంటే. ఎందుకు? నీ శాసనాల మీద నేను లక్ష్యము పెట్టాను. దేవుని వాక్యం మనందరికీ తెలుసు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము అని తెలుసు. అలాగ దేవునందు భయభక్తులు కలిగిన వారు దేవుని వాక్యాన్ని ప్రేమిస్తారు. ఈ రోజున చాలామంది వారి జీవితాల్లో దేవుని వాక్యాన్ని ఎందుకు ప్రేమించడం లేదో, ఎందుకు జ్ఞానవంతులు కావడం లేదో వాళ్ళే అర్థం చేసుకోవాలి. ఇక్కడ విషయాన్ని మనం, వృద్ధాప్యం వచ్చింది గనక జ్ఞానం వచ్చేది.
దేవుని వాక్యాన్ని లక్ష్యము చేసినప్పుడు ఆ మాటలు అక్కడ చెప్పాడు. ఏమన్నాడు? నేను లక్ష్యము చేయుచున్నాను కావున అన్నాడు. అక్కడ కావున అనే విషయాన్ని చెప్పాడు. మీరు తొంభై తొమ్మిదవ చరణంలో కూడా చదువు, నీ శాస్త్రములను నేను ధ్యానించుచున్నాను కావున అని అన్నాడు. ఇక్కడ కూడా నూరవ చరణంలో నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను కావున, కావున ఇది చేశాను కనుక. ఎప్పుడొస్తుంది? సంఘ చరిత్రలో ఒక చక్కని ఉదాహరణ చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఇది సాధారణంగా రోమా పత్రికను గురించి క్లాస్లో టీచ్ చేస్తున్నప్పుడు వివరాలు ఇచ్చేవాడిని. ఆమ్ ఆంబ్రోస్ అనే వ్యక్తి మిలన్లో అతడు పనిచేసేవాడు. ఒక పాస్టర్గా, ఒక బిషప్గా ఉన్నాడు మిలన్లో. ఆ మిలన్ అనే ప్రాంతానికి అగస్టిన్ వెళ్ళాడు. అగస్టిన్ వెళ్ళినప్పుడు మిలన్ ఆ చర్చిలో ఒక మంచి బోధ చేస్తున్నాడు రోమా పత్రిక మీద. ఆ పత్రిక మీద చేసిన తర్వాత దేవుడు అతనితో మాట్లాడాడు. అతడు అగస్టిన్ తను పరివర్తన చెందాడు. పరివర్తన చెందిన తర్వాత అతడు లేఖనాలను ప్రేమించడం ప్రారంభించాడు. వాక్యాన్ని బాగా బహు జాగ్రత్తగా అధ్యయనం చేయడం ప్రారంభించాడు. దేవుని వాక్యాన్ని చాలా చక్కని అధ్యయనం చేశాడు. ఇప్పుడు ఆంబ్రోస్ కన్నా అగస్టిన్ చాలా జ్ఞానవంతుడైపోయాడు. అందుకే అక్కడ చెప్పాడు, వృద్ధుల కంటే నేను ఎప్పుడు నీ నేను నీ శాస్త్రములను లక్ష్యము చేయుచున్నాను. ఎప్పుడైతే చేశాడో అగస్టిన్ ఒక గొప్ప దేవశాస్త్రవేత్త అయిపోయాడు, థియాలజియన్ అయిపోయాడు, ఒక మంచి బోధకుడు అయిపోయాడు. అతను దేవశాస్త్రాన్ని ప్రకటించిన ఆ ప్రకటన అనేది ఇప్పుడు ఆంబ్రోస్ తన టీచర్ కాదు. ఇప్పుడు ఆ ఆంబ్రోస్ కంటే ఒక గొప్ప టీచర్ అగస్టిన్ అయిపోయాడు. అగస్టిన్ ఎంత గొప్ప టీచర్ అయ్యాడు అనంటే, పౌలు తర్వాత అగస్టిన్ చేసిన బోధ అద్భుతమైన బోధ. కృపా సిద్ధాంతాన్ని తీసుకొచ్చింది అగస్టినే తీసుకొచ్చాడు. అంత గొప్ప బోధకుడు అయిపోయాడు. అందుకే చెప్పాడు, నా నా బోధకుల కంటే, నా పెద్దల కంటే ఏమైపోయాడు? విశేష జ్ఞానము అని అన్నాడు. అగస్టిన్ ఒక అసాధారణమైన రీతిలో దేవుని వాక్యాన్ని ప్రేమించాడు. అందుకే జ్ఞానవంతుడైపోయాడు. మనకి ఇంకా బైబిల్లో ఉదాహరణలు లేవా అని మీరు అనొచ్చును.
బైబిల్లో మోషేని గురించి మనం ఆలోచన చేయొచ్చు. మోషే దేవుని దగ్గర నుంచి తను ధర్మశాస్త్రాన్ని అందుకోగలిగాడు. ఆ ధర్మశాస్త్రం అందుకున్న మోషే కంటే ఒక గొప్ప అద్భుతమైన రీతిగా సాధించగలిగిన వ్యక్తి యోషువా. దేవుని యొక్క వాక్యంలో నేను చదువుతూ ఉన్నాను చూడండి. యోషువా గ్రంథానికి రండి, ఒకటవ అధ్యాయంలోనికి మనం వెళ్తే యోషువాతో దేవుని వాక్యాన్ని ఏం చేశాడు? యోషువా గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వరకున్న వచన భాగాన్ని మీరు చదవచ్చును, కానీ నేను అన్నీ కూడా చదవడం లేదు. ఎనిమిదవ వచనాన్ని నుంచి నేను చదువు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నువ్వు బోధింపక తప్పిపోకూడదు, దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నువ్వు జాగ్రత్త పడునట్లు దివారాత్రములు దానిని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును అన్నాడు. దేవుడు తోడుగా ఉండి అద్భుతమైన కార్యాలు చేశాడు. మోషే సాధించలేనివి యెహోషువ సాధించగలిగాడు. ఈ రోజున ప్రియమైన వారలారా, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే, లక్ష్యము చేస్తే జీవితంలో మనం విజయ బాటలో మనం ఉంటాం. ఈ రోజున దేవుని వాక్యాన్ని గురించి అసలు ఆలోచించాం. మనం మొక్కుబడికి మనం చదవడం అనేది మనం చేస్తూ ఉంటాం. ఈ రోజున వారు బోధకులు, వృద్ధులు, వారి జ్ఞానులు అనుకుంటున్నాం. వారు కాదు. యేసుప్రభు వారు చెప్పిన మాటను కూడా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. లూకా సువార్తలోనికి వెళ్దాం. పదవ అధ్యాయంలో ఇరవై ఒకటవ వచనంలో నేను ఒక మాటను చదువుతూ ఉన్నాను. ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మ యందు బహుగా ఆనందించి, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి, వాళ్ళకి లేదు, జ్ఞానులకు వివేకులకు లేని జ్ఞానము ఎవరికి ఇచ్చాడు? పసిబాలురకు. దేవుని వాక్యాన్ని లక్ష్యము చేస్తే, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే, నీ టీచర్స్ కన్నా, నీ బోధకుల కన్నా, నీ పెద్దల కన్నా విశేష జ్ఞానము నీకు కలుగుతుంది.
దేవుని వాక్యం చాలామందికి వెర్రితనంగా ఉండొచ్చును. మీరు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పద్దెనిమిది నుంచి రెండవ అధ్యాయం ఎనిమిది వరకున్న వచన భాగాన్ని చదివితే మీకు అర్థమవుతుంది. వాళ్ళందరికీ వెర్రిగా కనబడ్డది, కానీ దేవుని జ్ఞానము ఎంత శక్తి గలదో పౌలు చెప్తాడు. ఈ రోజున దేవుని జ్ఞానములో ఉన్న శక్తి, దేవుని జ్ఞానములో ఉన్న నైపుణ్యత, స్కిల్స్, ఏదో స్కిల్స్కి వెళ్ళవసరం లేదు, బైబిల్ చదువు, అన్ని స్కిల్స్ బైబిల్లోనే ఉన్నాయి. అన్ని రీతులుగా అద్భుతమైన రీతిగా నిన్ను నిలబెట్టేది దేవుని వాక్యం. అందుకే ఈ కీర్తనకాడు చెప్పాడు, నేను నాకు ప్రియముగానున్నది దినమెల్లా ధ్యానించుచున్నాను, నేను లక్ష్యము చేయుచున్నాను కనుక నా నా ఎనిమీస్, నా శత్రువుల కన్నా, నా ఎడ్యుకేటర్స్ కన్నా, నా బోధకుల కన్నా, నా ఎల్డర్స్ కన్నా, నా పెద్దలు వృద్ధుల కన్నా నాకు విశేష జ్ఞానము కలదు అని చెప్పాడు. ఎంత అద్భుతంగా దేవుని వాక్యాన్ని. అందుకే మీకు మిమ్మల్ని ప్రతిసారి హెచ్చరిక చేసేది దేవుని వాక్యాన్ని చదువు. యవనస్తులు దేవుని వాక్యాన్ని చదివిన వాళ్ళు ఎవ్వడూ చెడిపోడు, ప్రేమించేవాడు చెడిపోడు. వారు విశేష జ్ఞానము కలిగి ఉంటారు. దేవుని వాక్యాన్ని పక్కకు పెడితే దేవుడు నిన్ను కూడా పక్కకు పెడతాడు. ఎందుకు దేవుడు పక్కకు పెట్టాడు మనుషుల్ని అంటే, వాక్యాన్ని చదవలేని వాళ్ళు, వాక్యాన్ని ధ్యానించలేని వారు, వాక్యం వినని వాళ్ళు, దేవుడు వాళ్ళందరినీ పక్కనే పెడతారు. ఈరోజు నన్ను పక్క పెట్టబడకుండా నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు ఉండి ఒక మంచి విజయాన్ని పొందే వ్యక్తిగా, విజయ వీరుడుగా నిలబడాలంటే దేవుని వాక్యాన్ని ధ్యానించు, దేవుని వాక్యాన్ని లక్ష్యము చేయి, దేవుని వాక్యాన్ని పఠించు. అప్పుడే నువ్వు జ్ఞానవంతుడు కాగలవు. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఒక్కసారి మనం తలలు వంచుదాం. ప్రభువా, ఎన్నిసార్లు చెప్పినా బైబిల్ చదవలేని మూర్ఖుణ్ణైపోయానయ్యా, నన్ను క్షమించు. నేను ప్రభువా నన్ను క్షమించు, నన్ను క్షమించు ప్రభువా, నేను మూర్ఖుణ్ణైపోయాను, దేవుని వాక్యాన్ని చదవని మూర్ఖుణ్ణైపోయాను, బుద్ధిహీనునైపోయాను. అందుకే నా బ్రతుకుల్లో జయము కనబడలే, విజయం కనబడలేదయ్యా. ఈరోజు నీ వాక్యానికి నేను ప్రేమిస్తా, దేవుని వాక్యం దినమెల్లా ధ్యానం చేస్తా, దేవుని వాక్యమును నేను లక్ష్యము చేస్తానని ప్రభుకు చెప్దామా? ఈ మూడు మాటలు చెప్పు, నీ జీవితంలో అది అనుసరించి జీవించు. నువ్వెంత జ్ఞానవంతుడవుతావో నీకే తెలుసు. అది నా జీవితంలో నాకున్న అనుభవం అదే. నేనెంత డల్ బ్రెయిన్, అసలు నాకేమీ చేతకాయేది కాదు, అసలు నాకు నేను ఉన్నది మర్చిపోయేవాడిని. కానీ యేసు ప్రభుని నా సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత బైబిల్ చదవడం ప్రారంభించాను. దేవుడు జ్ఞానం ఇవ్వడం ప్రారంభించాడు. అందుకే నలభై సంవత్సరాలు అయిపోయినా వాక్యాన్ని మర్చిపోలా. ఏ రోజు ఎక్కడ బోధించారో, ఎవరు బోధించారో ఆ మాటలు నేను ఇప్పటికీ మర్చిపోలా. ఈరోజు నా ప్రియమైన వారలా, దేవుడే జ్ఞాపక శక్తినిచ్చాడు, దేవుడే జ్ఞానం ఇచ్చాడు. ఈరోజు నువ్వు కూడా జ్ఞానవంతుడు కాగలవు. అసలు ఎందుకు చదువు మీద ఇంట్రెస్ట్ కలగడం లేదో, ముందు ఇంట్రెస్ట్ దేవుని వాక్యం మీద ఇంట్రెస్ట్ పెట్టు. అప్పుడు నీ చదువు మీద ఎంత ఇంట్రెస్ట్ కలుగుతుందో, ఎంత ఇంట్రెస్ట్ కలుగుతుందో, చదవాలని నీ మనసు ఎంత ప్రేరేపణ కలుగుతుందో నీకే అర్థమవుతుంది. ఈరోజు వాక్యాన్ని పక్కకు పెట్టాము, యవన జీవితంలో పక్కకు పెట్టాము. యెహోషువ అయితే దివారాత్రములు దాన్ని ధ్యానించడం చేత నీ మార్గం అంతా కూడా చక్కగా చక్కగా అన్నిటిలో జయం జయం జయం. ఈరోజు వాక్యాన్ని పక్కకు పెట్టడం వలన ఎన్నో ఆశీర్వాదాలను పోగొట్టుకున్నా. చదువు ఈ కీర్తనకారుడు చెప్పిన రీతిగా చెప్దామా?